మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు, పడండి తోసుకు, పోదాం పోదాం పై పై.
Welcome to Mr Story Teller. మానవుడే నా సందేశం, మనుష్యుడే నా సంగీతం. ఈ మాట వినగానే చాలామందికి ఒక ప్రముఖ కవి గుర్తొస్తాడు, మహాకవి శ్రీశ్రీ. ఆయన రాసినటువంటి మహాప్రస్థానం అనేది సాహిత్యంలో ఒక మైలురాయి. అయితే ఇప్పటి వరకు కవిత్వం అనేది పద్య రూపంలో ఉండేది. అంటే దాదాపుగా ఈ సంస్కృతం తెలిసిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి అవి అర్థమయ్యేది కాదు. నన్నయ్యని తీసుకున్నా, శ్రీనాథుని తీసుకున్నా, జాషువాని తీసుకున్నా చాలా వరకు పద్య కవిత్వాలే ఉన్నాయి. అయితే దాని మనుషులు అంటే సాధారణ మనుషులు మాట్లాడుకునే భాషలోకి మార్చి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి చెప్పినవాడు, పరిచయం చేసినవాడు శ్రీశ్రీ. మీరు అందులో మహాప్రస్థానంలో ఏ కవిత తీసుకున్నా కానీ ఒక గేయం లాగానో, ఒక పాట లాగానో, ఒక పదం లాగానో కదులుతూ పోతూ ఉంటుంది. నిజానికి ఈ మహాప్రస్థానం అనేది 1930 సంవత్సరం నుంచి 40 మధ్య రాసిన కవితలను తీసుకొని అందులో కొన్ని సెలెక్ట్ చేసుకొని ఒక 40 కవితలను తీసుకొని మహాప్రస్థానం అనే పుస్తకాన్ని 1950లో ప్రచురించింది. ఈ పుస్తకం కూడా 1-2 సార్లు రిజెక్ట్ అయ్యింది. దీన్ని వేయడానికి ఎవరు ముందుకు రాలే, ఏముంది అన్నారు. ఆ పుస్తకం ప్రచురించడానికి కూడా కాస్త ఆర్థికంగా ఇబ్బంది. ఎప్పుడైతే పుస్తకం పబ్లిష్ అయ్యిందో అదొక ప్రభంజనం అయ్యింది. చాలామందికి సాహిత్యం తెలిసిన వాళ్ళకి శ్రీశ్రీ ఖచ్చితంగా తెలుసు, సాహిత్యం తెలియని వాళ్ళకు కూడా శ్రీశ్రీ తెలుసు. కాకపోతే ఆయన ఒక పాట రూపంలో, సినిమాల రూపంలో కనిపిస్తూ ఉంటారు. జనరల్గా సినీ గేయ రచయితలు మనకి ఎప్పుడు కనిపించరు కాబట్టి పెద్దగా తెలియకుండొచ్చు. ఆయన రాసిన నేను సైతం అనే పాట మనకు ఠాగూర్లో పెట్టారు. రీసెంట్గా వచ్చిన కల్కి సినిమాలో కూడా
పతితులార, భ్రష్టులార, బాధా సర్పదష్టులార, ఏడవ కండేడవ కండి, జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. రథచక్ర ప్రళయ ఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను. Thank you.
అంటూ కమలాసన్ ఎంట్రీ ఇచ్చి సినిమా అయిపోతుంది. పార్ట్ 2కి లీడ్. 1930లో రాసిన, 30-40లో రాసిన కవితలు, కవిత్వాలు ఇప్పటికీ ఎందుకు సజీవంగా ఉన్నాయి? ఎందుకు అని అంటే ఆయన చెప్పిన సందేశం ఒకటే, మానవుడే నా సందేశం, మనుష్యుడే నా సంగీతం. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి బాధ నా బాధ అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో మొదటివాడు అనొచ్చు లేదో తెలియదు కానీ ప్రథమ స్థానంలో ఉండేవాడు మాత్రం శ్రీశ్రీ. ఎందుకంటే చాలామంది అట్లా చెప్పుక తిరిగినా దాన్ని వ్యక్తపరచలేరు. అలా వ్యక్తపరిచిన వాడు శ్రీశ్రీ. మీరు మహాప్రస్థానంలోని 40 పోయంలు మీరు పరిశీలించుకుంటూ వెళ్తే ఒక్కొక్క పోయం ఒక్కొక్క మనిషిని, ఒక్కొక్క దేశానికి సంబంధించింది. ప్రపంచం మొత్తాన్ని మనకు ఒక 40 కవితల లోపల సమర్పించడం అనేది చాలా కష్టమైన పని. పైగా అది అందరికీ అర్థమయ్యే వచన భాషలో, నీవు నేను మాట్లాడుకునే, ప్రతి ఒక్కరు మాట్లాడుకునే భాషలో ఉంటుంది. అప్పటి వరకు పద్యాలు ఉంది. అటజని కాంచ భూమి సురుడంబర చుంబ అంటే మనకేం అర్థం కాదు. మళ్ళీ మనకు తెలుగు సార్ ఉండి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయి. మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అంటే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ దాని అంతరార్థాన్ని తెలుసుకోవాలంటే కవి యొక్క ఉద్దేశాన్ని మాత్రం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. శ్రీశ్రీ ఒక కమ్యూనిస్టు. ఆయన 1970వ సంవత్సరంలో విప్లవ రచయితల సంఘం విరసం అని చెప్పేసి ఇప్పటికీ ఉంది, 1970లో స్థాపించి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన ఎప్పుడూ మనుషులకు సంబంధించిన కవితలు రాయడానికి ప్రయత్నం చేశారు, రాశాడు. ఆయన ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కానీ మనిషిని మాత్రం ఎక్కడా వదిలిపెట్టలేదు. మనిషిని చైతన్యపరచడం మాత్రం ఎక్కడా వదిలిపెట్టలేదు. సినిమాల్లో తీసుకున్నా, సాహిత్యం లోపల తీసుకున్నా, ఎక్కడైనా సరే మనిషిని మాత్రం చైతన్యపరిచే విధంగానే ఆయన పాటలు ఉండేది, ఆయన కవిత్వాలు ఉండేవి. అయితే అసలు ఈ మహాప్రస్థానం అనేది ఎందుకింత మహాకావ్యమై, శ్రీశ్రీ ఎందుకు మహాకవి అయ్యిండు, అసలు మహాప్రస్థానంలో ఉన్నది ఏంది? అయితే 1930-40 హంగ్రీస్ 30 అంటారు. మనం ఈ 30s hungry గురించి ఏమైనా డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అంటే ఆకలి కాలం అని చెప్పేసి తెలుగులో అంటారు. ఈ ఆకలి కాలాన్నే మనము కమలాసన్ గారు నటించినటువంటి ఆకలి రాజ్యం అనే సినిమా ఒకసారి మీరు చూస్తే ఆ కాలంలో తినడానికి ఎంత ఇబ్బంది పడ్డారు, తిండి దొరకక ఎంత ఇబ్బంది పడ్డారు అనేది మనకు ఆ సినిమాలో స్పష్టంగా కనిపిస్తుంది. అటువంటి ప్రపంచ ఆర్థిక మాంద్యంలో ఉన్నటువంటి టైంలో శ్రీశ్రీ భావాలు కలిగిన ఒక వ్యక్తి ఎటువంటి ఇబ్బందులు పడ్డాడు, అయినా కానీ ఎలా నిలబడ్డాడు అనేది ఆకలి రాజ్యం సినిమాలో ఉంది. మనకు ఆ సినిమాలో శ్రీశ్రీ పద్యాలే చదువుకుంటూ ఉంటాడు కమలాసన్.
పతితులార భ్రష్టులార బాధా సర్పదష్టులార దగాపడిన తమ్ములార ఏడవ కండేడవ కండి, జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయొస్తున్నాయి. అందుకే ఏ ఉద్యోగంలోనూ నిలబడలేకపోయాను. కానీ ఎన్ని రోజులైనా ఉండగలను చెప్పు. ఆదర్శాలు అన్నం పెట్టవు. ఆకలి ఊదే నాదస్వరానికి ఆటకు తప్పదు మనిషి.
మీకు అందులో కూడా బాటసారి అని చెప్పేసి కవితనే మనకు పాటగా చిత్రీకరించింది. కూటి కోసం కూలి కోసం అని చెప్పేసి బాటసారి అని చెప్పేసి ఒక పోయం ఉంటుంది. అయితే ఈ ఆర్థిక మాంద్యం నడుస్తున్నప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని గమనించడం మొదలుపెట్టిండు. 1910లో పుట్టడం వల్ల 1930కి వచ్చేసరికి 20 ఏళ్ళ వయసు, 20 నుంచి 30 ఏళ్ళ మధ్యలో రాసిన కవితలు. అంటే యువకుడు, రక్తం మరిగిపోతూ ఉంటుంది. అందుకనే పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తూ ప్రతి ఒక్కరిని పిడికిలు పట్టడం. జనరల్గా ఈ పోదాం పోదాం ఎక్కడికి ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అంటే ప్రస్తుతం ఉన్నది ఏదైతే ఉందో ఈ రాచరికపు వ్యవస్థ, ఈ దొరల పాలన, గడీల పాలన వీటిని తెంచుకొని మరో ప్రపంచం లోపలికి మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదే సామ్యవాదం వైపు కావచ్చు, కమ్యూనిజం వైపు కావచ్చు. అక్కడికి వెళ్ళాలంటే ముందు నీకు తెలియాల్సింది ఏంటంటే నీవు ఏంది, నీ లోపల ఉన్న శక్తి ఏంది. అందుకని శ్రీశ్రీ ఏమంటాడంటే, వ్యక్తి అనేది ఏకవచనం అయితే శక్తి అనేది బహువచనం అంట. మనం జనరల్గా తెలుగులో రాసేటప్పుడు వ్యక్తి అంటే వ్యక్తులు అని రాస్తాం, కానీ శ్రీశ్రీ మాత్రం వ్యక్తి అనేదానికి బహువచనం శక్తి అంటాడు. ఒక మనిషి లోపల శక్తి ఉన్నప్పుడు మాత్రమే అతని పిడికిలి బిగుసుకుంటుంది. ఆ పిడికిలి బిగుసుకున్నప్పుడు మాత్రమే ప్రశ్నించడానికి కానీ, చైతన్యపరచడానికి కానీ, ఉద్యమం ప్రారంభించడానికి కానీ, గెలవడానికి కానీ అవకాశం ఉంటుంది. ఇటువంటివన్నీ మనకు మహాప్రస్థానంలో కనిపిస్తాయి. అందుకనే అదొక మహాకావ్యమైంది. అసలు ఈ మహాప్రస్థానం అనే పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇతను ఒక కమ్యూనిస్ట్ అంటున్నాము. నిజానికి ఈ మహాప్రస్థానం అనేది మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత 17వ భాగానికి ఉంటుంది పేరు మహాప్రస్థానం అని. ఈ 17వ పర్వం ఏదైతే ఉంటుందో, అంటే పాండవులు వాళ్ళ శరీరాన్ని వదిలేసి స్వర్గానికి వెళ్ళే మార్గం ఏదైతే ఉందో దీన్ని మహాప్రస్థానం అంటారు. అయితే వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి, అంటే ఒక ప్రపంచాన్ని వదిలేసి మరో ప్రపంచానికి వెళ్ళడాన్నే మహాప్రస్థానం అంటారు. ఇక్కడ కూడా మనం బ్రతుకుతున్నది ఒక బ్రాహ్మణ వ్యవస్థలో, మనం బ్రతుకుతున్నది ఒక అరాచకపు వ్యవస్థలో, మనం బ్రతుకుతున్నది బానిసత్వపు వ్యవస్థలో. దీని నుంచి దీనిని ఛేదించి బయటికి వెళ్ళాలి అని అంటే మనల్ని అవతల ఇంకొక ప్రపంచం పిలుస్తుంది. ఏది ఆ ప్రపంచం? కమ్యూనిజం ప్రపంచం అని చెప్పేసి ఇందులో ఉన్న నీకు ఈ 40 కవితలు ఏది చదివినా కానీ కమ్యూనిజం కానీ ఇట్లాంటి పదాలు ఎక్కడ వినిపించవు. కమ్యూనిజం మీకు మహా అయితే గర్జించు రష్యా అనేది ఒక పోయం ఉంటుంది, ఒక కవిత. అందులో మాత్రం ఇలాంటి పదాలు కనిపిస్తాయి. మిగతావన్నీ పిడికిలి పట్టండి, ప్రశ్నించండి, ఎందుకు అట్లా పడుకున్నారు యువకురారా అని చెప్పేసి ప్రశ్నిస్తూ పోతూ ఉంటాడు. ఈ మహాప్రస్థానం మొత్తం చదివిన తర్వాత మన మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, మనం ఒక రంగుల రాట్నం ఎక్కి తిరిగి, ఎప్పుడూ అలవాటు లేనివాడు ఒక రంగుల రాట్నం ఎక్కి తిరిగిన తర్వాత వచ్చి వాళ్ళు ఇట్లా తూలుతూ ఉంటుంది చూసిన, మన మైండ్ కూడా అట్లా వెళ్ళిపోతుంది అన్నట్టు. అంటే అప్పటి వరకు మనకు తెలియని ప్రపంచాన్ని చూపించే ప్రయత్నం చేస్తాం. నిజానికి ఈ మహాప్రస్థానం అనేది ఇందులో ఒక కవిత, మొట్టమొదటి కవిత. నేను ఒకసారి మీకు ఆ కవితలు ఎలా ఉంటాయి అనేది ఇందులో నేను కొన్ని మీకు వినిపించి చూపిస్తాను. అయితే చాలామందికి ఏ కవిత్వం చదవాలి, కవిత్వం ఎట్లా రాయాలి అని చెప్పేసి చాలామందికి చాలా క్వశ్చన్లు ఉంటాయి అన్న. ఏ వస్తువుని తీసుకోవాలని ఆయన చాలా సింపుల్గా చెప్పేస్తాడు. ఏ వస్తువు అయితే ఏముందబ్బా తీసుకోండి, ఆడపిల్ల అగ్గిపుల్ల సబ్బుపుల్ల కాదేది కవిత అనర్హం అంటాడు. ఏదైనా సరే కవితను నువ్వు పోల్చదలుచుకుంటే ఏదైనా కవిత అవుతుంది, ఏదైనా కథ అవుతుంది. అయితే ఈ సాహిత్యం అనేది మనిషికి, సాధారణ మానవునికి అర్థం కాదా అని అంటే ఎందుకు కాదు? చాలా స్పష్టంగా, చాలా మనం మాట్లాడుకునే భాషలోనే మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పైకి పైకి, కదం తొక్కుతూ పదం పాడుతూ హృదయాంతరాలం గర్జిస్తూ పదండి పోదాం, వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం. శ్రీశ్రీని మనం సరే మీరు ఇన్ని కవితలు రాశారు కదా, ఇంత సంఘసేవ చేశారంటారు కదా, ప్రపంచ బాధ నా బాధ అంటున్నారు కదా, మీరు ఏమైనా చేశారా ప్రపంచం కోసం కానీ, దేశం కోసం కానీ, రాష్ట్రం కోసం కానీ, మనిషి కోసం కానీ అంటే, నేను సైతం ప్రపంచాగ్నికి సవితనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రునొక్కటి దారబోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతక విచ్చిమోష. ప్రతి మనిషి గురించి మాట్లాడేటప్పుడు మనకు శ్రీశ్రీ అనేవాడు పరిచయం అవుతాడు. శ్రీశ్రీ పరిచయం అయ్యిండనంటే ఆటోమేటిక్గా ప్రపంచం మొత్తం పరిచయం అవుతుంది. ప్రపంచం ఎట్లా పరిచయం అవుతుందని అంటే దేశ చరిత్రలో అనే ఒక పోయం రాస్తాడు. దేశ చరిత్రలో ఏం చెప్తాడు? ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణ. అరే నాయన, ఏ దేశం నా దేశం గొప్ప, నా దేశం గొప్ప అని చెప్పేసి చాలామంది కొట్లాడుకుంటారు. ఏ దేశంలో అయినా సరే మనిషిని చంపకుండా ఏ చరిత్ర లిఖించలేదు, నెత్తురు పారకుండా ఏ చరిత్ర లేదు, ఒకరిని బానిసని చెయ్యకుండా ఏ దేశం లేదు. అందుకని చెప్పేసి ఏ దేశ చరిత్ర చూస్తే ఏముంది చెప్పు గర్వకారణం? ఎవడైనా కానీ ఇట్లా ఎవరినో కానీ అనస చూసిన వాడే తప్ప, ఎవరినో కానీ చంపి బాగుపడ్డవాడే తప్ప ఎక్కడుంది అని చెప్పి. అయితే సాధారణమైన మనుషులకు శ్రీశ్రీ కవిత్వం ఏదైతే ఉందో అది మహాకావ్యంలాగా కనిపించినప్పటికీ కొంతమంది మేధావులకు కూడా అలాగే కనిపించడం అనేది దాని యొక్క గొప్పతనం. శ్రీశ్రీ తన పుస్తకంలోని కవితలు చదువుతున్నప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా స్టేజ్ దగ్గర ఉండి ఏడ్చాడంట కవితలు విని. విశ్వనాథం గారేమో కవిత ఓ కవిత అనే పదానికి ఏడిస్తే, చలంగారు మాత్రం చేదుపాట అనే దానికి ఏడ్చారు. ఇటువంటి గొప్ప గొప్ప కవితలు చాలా ఉంటాయి. అయితే నాకు పర్సనల్గా శ్రీశ్రీ చాలామందికి పరిచయం అయ్యి ఎక్కడైతాడంటే పాఠ్యపుస్తకాలలో మనకు స్కూల్లోనే శైశవ గీతి అని చెప్పేసి ఒక పాఠం ఉంటుంది. పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు, ఏమీ ఎరగని పువ్వుల్లారా ఐదారేడు పాపల్లారా అని చెప్పేసి చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టకుండా వాళ్ళపైన కూడా ఇట్లా ప్రపంచంలోని ప్రతి మనిషిని పరిచయం చేస్తూ మనకు వెళ్తూ ఉంటాం. అయితే ఇటువంటి మనిషి 1983లో చనిపోయాడు. కానీ చనిపోయేదానికి ముందే అంటే 1975లోనే తన మరణ శాసనం తానే రాసుకున్నాడు. ఏమని? ఇవాళ కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, సంవత్సరం తర్వాత కావచ్చు, 10 సంవత్సరాల తర్వాత కావచ్చు, నేను ఎలాగో చనిపోతా, అందరూ చనిపోయినట్టే నేను కూడా చనిపోతా, ఎందుకంటే ఇక్కడ ఎవడు శాశ్వతం కాదు. నేను చనిపోయిన తర్వాత చాలామంది వచ్చి ఏడుస్తారు, ఏడవనివ్వండి. ఏడ్చేసిన తర్వాత అసలు ముచ్చట అప్పుడే మొదలవుతుంది. నా శవాన్ని శ్మశానానికి తీసుకెళ్తా, ఊరేగింపు, నాకు తలకొరివి పెట్టాలని నా కొడుకుని తీసుకొస్తారు. ఇవేవి వద్దు, నేను చనిపోయిన తర్వాత నేను బతికిన బతుకు ఏదైతే ఉందో, నేను దేనికోసమైతే బతికానో, నేను దేనికోసమైతే అంటే ఈ ప్రపంచం కోసం ఉపయోగపడాలని అనుకున్నాను, ఈ ప్రపంచాన్ని చైతన్యపరచాలనుకున్నాను, ఈ దేశంలో ఉన్న మూఢత్వాలను, మూఢ విశ్వాసాలను కోసం దానిలను తెంచాలని చెప్పేసి పోరాడానో, ఇప్పుడు మళ్ళీ మీరు తీసుకెళ్ళి నన్ను అందులోనే పూర్తి చేస్తే నేను బతికిన బతుకుకు విలువ ఎక్కడుంది? అందుకని నన్ను ఏ మత ఆచారాల ప్రకారంగానూ కర్మకాండలు నిర్వహించకండి. నన్ను తీసుకెళ్ళి విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ హాస్పిటల్లో నా శవాన్ని అప్పగించాను, అంతే. ఎందుకంటే నాకు దేవుడి పైన కానీ ఈ మూఢ విశ్వాసాల పైన కానీ ఎటువంటి నమ్మకం లేదు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఈయన వెళ్ళిపోయే ముందే జనరల్గా ఎవరు రాసుకోరు. ఒక కవి చనిపోయేటప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పేసి 1934లోనే ఆకాశ ద్వీపం అనే పోయంలో ఆయననే రాసుకో. అది మహాప్రస్థానంలో కూడా ఉంది. గదిలో ఎవ్వరూ లేరు, గది నిండా నిశ్శబ్దం. సాయంత్రం 6:30, గది లోపల చినుకు వలె చీకట్లు, గది లోపల ఏవేవో ఆవిరులు, దూరాన నింగి మీద. అలా శ్రీశ్రీ చనిపోయినా కానీ ఇప్పటికీ ఒక ఆకాశ తారగా సాహిత్యంలో నిలిచిపోయాడు, ఇక ముందు కూడా నిలిచిపోతాడు. నిజానికి ఈ పుస్తకాన్ని పరిచయం చేయాలి అని అనుకోవడం ఒక మూర్ఖత్వమే. మీరు చదువుతారా చదవరా అని చెప్పేసి ఈ పుస్తకాన్ని నేనైతే ఏం చెప్పలేదు. ఇటువంటి పుస్తకాన్ని ఖచ్చితంగా చదివితే మన జీవితానికి ఒక అర్థం, పరమార్థం లాంటివి ఏవైనా ఉంటాయి అనేది నా ఉద్దేశం.